నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా యూట్యూబ్లోకి వెళ్ళి ఏపీ జీరో వన్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి వివరాలకు వస్తే, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుత్తి చెరువులో నిర్మించిన బాలికల జూనియర్ కళాశాలకు గత నాలుగు నెలలుగా వంట మాత్రం ఆరు బయటే చేస్తున్నారు. ఎండనక వాననక కొనసాగుతున్నటువంటి వంట తయారీలో పలు ఇబ్బందులు వంట మనుషులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ జూనియర్ కళాశాలకు సంబంధించి వంటశాల లేకపోవడం, ఆరు బయటే వంట నిర్మాణం చేయ వంట చేయడం ఎంతో ఇబ్బంది కలుగుతున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా వంటశాల త్వరితగా గతిన నిర్మించాలని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కోరుతున్నారు. ఏదేమైనా కళాశాలకు పూర్తి స్థాయిలో మరి కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించాలని, అదేవిధంగా వంటశాల త్వరితగతిన నిర్మించాలని పలువురు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి వంటశాల అనేటువంటిది ప్రాధాన్యంగా ఉండాల్సి ఉందని, మండలంలో చాలా వరకు గ్రా ప్రాథమిక పాఠశాలలకు కూడా వంటశాలలు ఉన్నాయని, అటువంటి సందర్భంలో ఉన్నత పాఠశాలలకు ఉండగా ఇక్కడ మాత్రం మరి కనీసం షెడ్డు కూడా ఏర్పాటు చేయకపోవడం ఇబ్బందికరంగా మారిందని, ఈ విషయంలో మరి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ఏమంటున్నారో విందాం.
ఆ, మేడం.
హై స్కూల్ నుంచి అక్కడి నుంచే వాళ్ళు తయారు చేసి మనకు వంట పంపించేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు జూన్ నుంచే కాబట్టి కొంచెం షెడ్డు నిదానం అవుతుంది.
ఆ. సరే.
అంతే.
అంటే ప్రతిపాదన ఏమో పెట్టారు మీరు.
పెట్టాము.
ఉమ్.